దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన దేవుని బిడలారా, ఈ లోకంలో ఎంతోమంది నిన్ను ప్రేమిస్తున్నట్టు నటించవచ్చు. కొన్ని సందర్భాల్లో వారి కోసం ఏదైనా చేసినట్టు చేయవచ్చు. కానీ అవి నీ దగ్గర ఉన్న అందాన్ని బట్టో డబ్బుని బట్టో వారు చేస్తారు. కానీ నీ నుంచి ఏమీ ఆశించకుండా స్వచ్ఛంగా నిన్ను ప్రేమించే దేవుడు నీకున్నాడు. అటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. పాపం లేకుండా ఆయన భూలోకంలో జన్మించి మనందరి కోసం, మన పాపాల కోసం సిలువలో బలి అయ్యాడు. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం ధన్యులం. అటువంటి దేవుణ్ణి నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే నిన్ను కాపాడుతాడు. దేవుడు ప్రతి విషయంలోనూ నిన్ను వర్ధిల్ల చేస్తాడు. వర్ధిల్లాలి అంటే మనం పాటించవలసిన సూత్రాలు ఏమిటి? ఆసక్తితో దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలి. ప్రార్థన ద్వారా దేవుణ్ణి బ్రతిమాలుకోవాలి. పవిత్రమైన జీవితాన్ని జీవించాలి. యథార్థవంతులుగా ప్రతి విషయంలోనూ ఉండాలి. నీతిగా బ్రతకాలి. దేవుని యందు నమ్మిక ఉంచాలి. ప్రభువుని ఆశ్రయించి దేవుని మందిరంలో నాటబడిన వారుగా ఉండాలి. లూకా సువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనంలో ఈ విధంగా ఉంది: యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని. ఆయనకు విధేయులున్న విధేయులై ఉన్న వారిని దేవుడు కాపాడుతాడు. మనం మన యొక్క అపరాధముల చేత చచ్చిన వారమై ఉంటిమే, చెడు మార్గాలను అనుసరించి నడుచుకుంటుమి, లోకానుసారంగా ఇష్టానుసారంగా నడుస్తూ ఉన్నాం. శరీర అవసరాలు అనుసరి శరీర యొక్క అవసరతలను అనుసరించి మనం నడుచుకుంటూ ఉన్నాం. దానివల్ల వచ్చే ఫలితం దేవునికి ఉగ్రతకి పాత్రులు అవ్వటం తప్ప ఇంకెలాంటి ప్రయోజనం మనకు లేదు. ఇలాంటి సమయాన్న ప్రభువు మనకు చూపింది ఏంటి? కరుణ చూపించాడు, మహాప్రేమను చూపించాడు. దేవుడు మన పట్ల ప్రేమతో తన అద్వితీయ కుమారుని మనకిచ్చాడు. ఆయన ఇచ్చిన రక్షణ ద్వారా మనం పరలోకానికి వెళ్ళడం సులభమైంది. పరలోకంలో ఆయనతో పాటు కూర్చునే గొప్ప భాగ్యం కలిగింది. ఆయన పరిశుద్ధ రక్తం వలన ప్రతి పాపం కడిగివేయబడింది. తండ్రితో ఏకం చేయబడి సమాధానపరచబడ్డాం. ఆయన చూపిన మార్గంలో నడుచుకుని ఆయన బిడ్డల వలె మనం జీవించాలి. దేవుణ్ణి సంపూర్ణంగా గ్రహించుటలో ఐశ్వర్యవంతులుగా మనం ఉండాలి. ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి దేవుని యందు నిలువబెట్టుటకు పోరాడాలి. అనగా ప్రతి మనిషికి ఏం చేయాలో దేవుడు ఉపదేశిస్తున్నాడో ప్రతి మనిషి ఏం చేయకూడదని దేవుడు కోరుకుంటున్నాడో హెచ్చరించాలి. భక్తుడైన పౌలు ఎపఫ్రా వల్లే ప్రార్థనలో పోరాడునట్లుగా దేవుని ఆత్మ మనల్ని నడిపించులాగున ప్రార్థన చేయాలి. అటువంటి గొప్ప ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ యొక్క విలువైన సమయాన్ని మేము సద్వినియోగపరచుకుంటూ ప్రభువా, మీ యొక్క అమూల్యమైన మాటలను విని విడిచిపెట్టేవారుగా కాకుండా వాటిని మా హృదయమైన పలకల మీద రాసుకుని ఇప్పుడు విన్న వాక్యాలని ప్రకారం మేము నడుచుకునే ధన్యతని మా అందరికీ దయచేయండి. మీ యొక్క రాకడ అతి సమీపంలో ఉంది ప్రభువా. మమ్మల్ని రక్షించడం కోసం మానవునిగా మీరు భూలోకంలో జన్మించారు తండ్రి. మీ యొక్క సువార్తను మాకు అందరికీ తెలియజేశారు ప్రభువా. ఏ విధంగా ప్రేమించాలో, మనుషుల పట్ల ఏ విధంగా ఉండాలో మాకు జీవించి చూపించారు నాయన. మీ యొక్క మాదిరిని మేము అలవర్చుకొని మీ ప్రకారం మీరు చూపించిన ఆజ్ఞల ప్రకారం నడుచుకునే ధన్యతని మా అందరికీ దయచేయండి ప్రభువా. మీ అందరూ కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన ప్రతి విధమైన పాపముల్ని మన్నించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ దయతో, మీ కరుణతో మమ్మల్ని కరుణించండి. ఇక నుంచి కూడా మేము పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించలాగిన మీ కృప మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి కూడా తోడే నీడేయండి, సహాయం చేయండి ప్రభువా. పరిశుద్ధమైన జీవితాన్ని గడపాలని ఎంతమంది అయితే ఆశపడుతున్నారు, ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచండి. మీ యొక్క వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకొని వాటి ప్రకారం మేము జీవించే జ్ఞానాన్ని, శక్తిని మాకు అందరికీ అనుగ్రహించమని, ప్రార్థనలు మాకు తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.